హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. బొబ్బట్లు అంటే మనకి పెద్ద ప్రాసెస్ అనుకుంటాము, టైం ఎక్కువ పడుతుంది, చేయలేమో అనిపిస్తుంది ఒక్కోసారి. అయితే అలా ఏం లేకుండా చాలా ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. పప్పు నానబెట్టే పని లేకుండా, ఉడికించే పని లేకుండా చాలా ఈజీ మెథడ్లో టేస్టీగా నేతి బొబ్బట్లు అయితే ఈ ఉగాదికి నేను మీకు వీడియో చూపించబోతున్నాను ఎలా చేసుకోవాలనేది. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. 20 నిమిషాల్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ నేతి బొబ్బట్లు అయితే కనుక. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా బొబ్బట్ల తయారీ విధానం చూద్దాము.
ఫస్ట్ వచ్చేసి
ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ బొబ్బట్లు వచ్చేసి నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి 2 గంటల వరకు నెయ్యి వేసేసుకోవాలి. ఈ బొబ్బట్లు వచ్చేసి మనం నెయ్యితో చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసాను. మీరు దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా అనేది కలుపుకోవాలండి. వాటర్ పోసుకునేటప్పుడు అన్నీ ఒకసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకొని చపాతీ ముద్ద కంటే కొంచెం మెత్తగా ఉండేటట్టుగా చూసుకొని పిండి ముద్ద అనేది కలుపుకోవాలన్నమాట. మీరు చూసినట్టయితే కనుక ఇలా మెత్తగా ఉండాలండి. అప్పుడే మనకి బొబ్బట్లు అనేది టేస్టీగా వస్తాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి 1 గంట వరకు నెయ్యి వేసుకొని ఈ పిండి ముద్దకి మొత్తం అంతా కూడా స్పెండ్ చేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మినిమం ఒక 10-15 నిమిషాలైనా ఈ పిండి అనేది నానబెట్టుకోవాలన్నమాట. పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. 3/4 కప్పు బెల్లానికి 2 కప్పులు అయితే వాటర్ పడతాయి. మీరు స్వీట్నెస్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు వరకు బెల్లం వేసుకోండి, నీళ్ళైతే 2 కప్పులు వేసుకోండి, సరిపోతుంది. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగించుకోవాలి. మనకి పాకమే రావాల్సిన అవసరం లేదు, ఓన్లీ బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం వాటర్ అయితే మనకి సరిపోతాయండి. పాకమే రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోయింది కదా.
ఇప్పుడు ఈ
బెల్లం నీళ్ళు గిన్నె పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని దీంట్లోకి 4 గంటల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అనేది ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు 1 కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి.
ఈ శనగపిండి అంతా కూడా నేతిలో బాగా కలిసేలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియంలో పెట్టేసి శనగపిండి అనేది వేపుకోవాలి. హైలో పెట్టి వేపుకున్నారంటే కనుక మాడిపోతుందండి. సిమ్లో పెట్టేసి బాగా వేపుకోవాలి. శనగపిండి అనేది వేగిపోయి మనకి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే శనగపిండి అంతా కూడా వేగిపోయి దగ్గర పడుతుందండి. కొంచెం ఉండలా అవుతుంది, కొంచెం కలర్ కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్నెస్ అనేది. ఇప్పుడు కొంచెం కొంచెంగా బెల్లం వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మంటని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ బెల్లం వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకున్నారంటే కనుక ఈ విధంగా అయితే మనకి ముద్దలా అవుతుందండి. నేనైతే కనుక 4 సార్లుగా పోసాను ఈ బెల్లం వాటర్ అనేది. ఈ విధంగా పోసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే కనుక మనకి ఉండలా అవుతుందండి. మంటని మీడియంలో పెట్టేసి కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. తర్వాత 2 గంటల వరకు నెయ్యి వేసాను. ఈ నెయ్యి యాలకుల పొడి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఉండేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. మంటని మీడియంలో పెట్టేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండగా మనకి ఈ విధంగా ముద్దగా అవుతుందండి. కళాయికి ఈ విధంగా సపరేట్ అవుతుందన్నమాట. ఇలా ఉంటే కనుక సరిపోతుందండి. మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనకి చేత్తో పట్టుకుంటే ఈ విధంగా అయితే ఉండలా రావాలండి. చేతికి అంటకుండా ఈ విధంగా మనకి ఉండలా అయిందంటే కనుక పూర్ణం పిండి అనేది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే ఉండలు చుట్టుకోవాలన్నమాట. మీరు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకున్నారంటే కనుక మనకి రౌండ్ అనేది బాగా వస్తుందండి. ఉండలు అనేది కొంచెం నెయ్యి అద్దుకుంటూ ఈ విధంగా అయితే రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. ఈ విధంగా కూడా అన్నీ చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నా కదా, దానికి ఒక 20 వరకు పూర్ణం ఉండలు అయితే వచ్చాయండి. ఇప్పుడు గోధుమ పిండి కూడా చాలా బాగా నానిపోయింది అనమాట.
ఇప్పుడు మరొకసారి
ఈ పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలా చేసుకోవాలండి. ఈ విధంగా ఉండలు చేసిన తర్వాత జీలకర్ర కవర్ తీసుకొని దీని మీద కొంచెంగా నెయ్యి వేసేసుకొని ఈ విధంగా చిన్న చపాతీలా చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పూర్ణం ముద్ద పెట్టేసి మొత్తం అంతా కూడా చుట్టూరు పూర్ణం పిండి అనేది బయటికి రాకుండా ఈ విధంగా అయితే కవర్ చేసేసుకోవాలన్నమాట. పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకొని ఈ విధంగా అయితే ఉండలా చేసుకున్నాక దీని మీద కొంచెంగా నెయ్యి వేసేసి ఈ పిండి ముద్ద పెట్టేసుకొని మళ్ళీ పైన చిలుక కవర్ పెట్టేసుకొని ఈ విధంగా చేశారంటే కనుక మనకి బొబ్బట్లన్నీ చాలా పలుసుగా వస్తాయి, చక్కగా రౌండ్గా వస్తాయి అన్నమాట. మీరు కావాలంటే కనుక బటర్ పేపర్ని తీసుకోవచ్చు.
ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మీరు చూసినట్టయితే కనుక ఈ విధంగా కొంచెం మందంగా ఉంటే సరిపోతుందండి, మరీ పలుసుగా కాకుండా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి అట్ల పెనం పెట్టేసుకొని దీని మీద ఒక గంట వరకు నెయ్యి వేసానండి. ఈ నెయ్యి కొంచెం వీటెక్కిన తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసేసుకోవాలి. వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఈ బొబ్బట్టు అనేది కాల్చుకోవాలండి. మీరు కావాలంటే ఆయిల్ని వేసుకోవచ్చు. మనకి బొబ్బట్లను టేస్ట్ రావాలంటే మినిమం మనకి నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. బొబ్బట్టు మనం కాల్చుకునేటప్పుడు మంటని మీడియంలో ఉంచేసి కాల్చుకోవాలండి. మంటని హైలో అయితే అస్సలు పెట్టకూడదు. ఈ విధంగా బొబ్బట్లు అనేది వేగిపోయి చూసారా, మంచి కలర్ వచ్చి గోల్డెన్ కలర్, చాలా కలర్ఫుల్గా బాగుండే కదా. ఇప్పుడు ఈ బొబ్బట్టుని పక్కన పెట్టేసుకొని మరొక జిలుకు కవర్ మీద మళ్ళీ గోధుమ పిండి మొత్తం పెట్టేసుకొని ఈ విధంగా చపాతీలా చేసుకొని లోపల పూర్ణం పిండి పెట్టేసుకొని ఈ విధంగా ఉండలా చేసేసుకున్నాక మళ్ళీ కొంచెంగా నెయ్యి వేసేసుకొని పైన జిలుకు కవర్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే మళ్ళీ బొబ్బట్టునే చేసుకోవాలండి. మనకి రౌండ్గా చాలా చక్కగా వస్తాయన్నమాట. టైం కూడా ఎక్కువ తీసుకోదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగైతే కనుక ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసుకోవచ్చు బొబ్బట్లు అనేది. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ పెనం మీద వేసేసుకొని మళ్ళీ నెయ్యి వేసేసుకొని ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. అంతే అండి, మిగతా బొబ్బట్లన్నీ కూడా సేమ్ ఇలానే చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి చేసుకోవటం అనేది, టైం కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. నేను తీసుకున్న ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు గోధుమ పిండికి 20 వరకు బొబ్బట్లు అనేది రెడీ అయిపోయాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. ఈ ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు అయితే ఇలా చేసుకోండి, చాలా ఈజీ చేసేసుకోవచ్చు తక్కువ సమయంలోనే. టేస్టీగా నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూసారు కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి, మెత్తగా దూదుల్లాగా మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకైనా చాలా మెత్తగా ఉంటాయండి, స్పాంజీలాగా. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.